వేడుకుంటున్నానయ్యా అని చెప్తే ప్రభువారు వాళ్ళతో ఇలా అన్నారు కదా, నేను ఏదో చేస్తాను కాబట్టి నా పైన మీ విశ్వాసం ఉంది, కానీ ఊరికే నా మీద నువ్వు విశ్వాసం పెట్టుకోలేదు అంటే ఆ మనుష్యుడు బాధపడతా వేదనతో ప్రభువారితో అంటున్నాడు కదా, సార్ కమ్ డౌన్, అయ్యా దయుంచి మా ఇంటికి రండి అయ్యా, నా కుమారుడి దగ్గరకు రండి అయ్యా, నా కుమారుడు చనిపోయే స్థితిలో ఉన్నాడు, నువ్వు వస్తే వాడు బ్రత బ్రతుకుతాడయ్యా అనే విశ్వాసంతో వాడు అడుగుతున్నాడంట. ఆ రాయల్ అఫీషియల్ ఏమని అడుగుతున్నాడండి? ప్రభువారిని ఆహ్వానిస్తున్నాడు తన గృహంలోకి. నువ్వు ఎన్నిసార్లు ప్రభువారిని ఆహ్వానించావు నీ గృహంలోకి, నీ హృదయంలోకి? ఎన్నిసార్లు ఆయన ఆహ్వానించావు? ఈరోజు వాక్యంలో ప్రభువారు చెప్తున్నారు కదా, Jesus told him, go, your son will live అని. వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉంటాడు. వాట్? ప్రభువారు నేను వస్తాను అని చెప్పట్లా, నేనొచ్చి నీ కొడుకుని కాపాడుతాను అని చెప్పట్లా, నేనొచ్చి నీ కుమారుడిని తాకి అద్భుతాలు ఎలాగైతే చేశానో అటువంటి అద్భుతమే నేను వాడిని తాకి నేను చేస్తాను అని చెప్పట్లా. ప్రభువారు ఏం చెప్తున్నారో తెలుసా? నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉంటాడు. He will live, you go అన్నాడంట ప్రభు. మన కనుక ఎవరైనా అలా చెప్తున్నట్లయితే మనం ఏం చేస్తామండి? ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మా కొడుకు ఇలా బాగోలేదు, లేదా మా కుటుంబంలో పరిస్థితి ఇలాగుంది, నా భార్యకి ఇలా బాగోలేదు, మీ వచ్చే పరిస్థితిలో లేడండి, మీరు కనుక వచ్చినట్లయితే నా కొడుకు బ్రతుకుతాడండి అంటే, డాక్టర్ గారు సింపుల్గా వెళ్ళు నీ కొడుకు బ్రతుకుతాడంటే మీరేమంటారండి? ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ గారు? మీరు రాకపోతే నా కొడుకు ఎలా బతుకుతాడు? మీరు వైద్యం చేయకపోతే నా కొడుకు ఎలా బతుకుతాడు? మీరు కనుక మెడిసిన్ ఇవ్వకపోతే నా కొడుకు ఎలా బతుకుతాడు అని మీరు డాక్టర్ గారిని గట్టిగా అడుగుతారు కదా. ఈ రాయల్ అఫీషియల్ ఏం చేస్తుంటాడండి? ప్రభువారు వెళ్ళు అని చెప్పగానే ఆయన నోటి మాటకుండా శక్తిని ఆ రాయల్ అఫీషియల్ అనుభవించాడంట. నోటి మాటతో ఆయన పలకగానే శరీరంలో ఏదో తెలియని అలజడి రేగిందంట, ఏదో తెలియని ధైర్యం వచ్చిందంట. వెంటనే మారు మాట్లాడకుండా రాయల్ అఫీషియల్ లెగిచి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడంట. మళ్ళీ ముప్పై ఐదు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, దాదాపు ఇరవై ఎనిమిది మైళ్ళ ప్రయాణం సాగించడానికి తీర్మానం చేసుకున్నాడంట. బయలుదేరి వెళ్తున్నాడు. వాక్యంలో రాయబడి ఉంది కదా, ఆ తర్వాత వచనాలు కనుక మనం చదివినట్లయితే బయలుదేరి వెళ్తున్నాడంట. ఆ రోజు మొదలుకొని ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఈ రోజు మన కారులో కనుక వెళ్ళినట్లయితే నలభై నిమిషాల్లో లేదా యాభై నిమిషాల్లో ముప్పై ఎనిమిది కిలోమీటర్లు మనం చేరుకోగలం. లేదా లేదా మనం ఏదైనా బండి మీద వెళ్ళినట్లయితే గంటలో మనం చే గంటల్లోనో తొమ్మిది గంటల్లోనో మనం చేరుకోగలం ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కాలి నడుస్తా బ్రేక్స్ తీసుకుంటా వెళ్తే. కానీ ఆ కాలంలో మనకున్నంత కంఫర్టబుల్ చెప్పులు లేవు, మనకున్నంత కంఫర్టబుల్ ఫుట్వేర్ లేదు, మనకున్నంత కంఫర్టబుల్ రోడ్స్ లేవు, మార్గాలు అప్పటికి ఏర్పరచల. రోమన్ సామ్రాజ్యం పేవ్మెంట్స్ వేస్తుంది, రాళ్లతో రోడ్లు కడుతుంది. కానీ అంత దూరం నడిచేటప్పటికీ పోట్లు వచ్చేసేవంటండి కాళ్ళు. అందుకని ప్రయాణం సాగించిన వాడు మరుసటి రోజు మధ్యాహ్న కాలం వరకు వాడు ప్రయాణం చేస్తా వెళ్తుంటే ప్రయాణం మధ్యలోనే తను ఎదురుగా తన పనివాడు తిరిగి వచ్చాడంట. ఒకసారి ఆ వచనం స్క్రీన్ మీద వేస్తారా? యాభై రెండో వచనం, While he, యాభై ఒకటో వచనం, while he was still on his way, his servant met him with the news that his boy was living. అతను ప్రయాణం చేసి వెళ్తుండగా సడన్ గా ప్రయాణం చేస్తుండగా వాళ్ళ తన పనివాడు దూరంగా కనిపించాడంట. తను చూసి ఇదేంటి నా పనివాడు తిరిగి వస్తున్నాడు అని బహుశా భయపడి ఉండుంటాడు. ఏ వార్తను మోసుకొస్తున్నాడో భయపడి ఉంటాడు. ఒకవేళ నా కొడుకు చనిపోయి ఉండుంటే ఆ వార్తను నాకు వినిపిస్తాడేమో అని తను భయంతో ఉన్నప్పుడు తన పనివాడు వచ్చి, అయ్యా యజమాని, ఓనర్ గారు, సార్, మీ కొడుకు సజీవుడై ఉన్నాడు, బ్రతికే ఉన్నాడనే విషయాన్ని తెలియచేయగానే ఎంతో ఆనందపడిపోయాడంట. ఎంతో ఆనందంతో స్తోత్రాలు చెల్లిస్తున్నాడంట. ఆ తర్వాత వాక్యంలో రాయబడి ఉందండి, While he was still on his way, ఈ సర్వెంట్ మాట్లాడాడు కదా యాభై రెండో వచనంలో, when he enquired as the time when his son got better. అప్పుడు తను అడిగాడంట, నా కొడుకు సజీవుడిగా ఉన్నాడు కదా, ఏ సమయంలో నా కొడుకు సజీవుడిగా ఉన్నాడు అని అడిగినప్పుడు ఆయన చెప్పాడు కదా, ఒంటి గంటకి, నిన్న ఒంటి గంటకి ఆయన సజీవుల లెక్కలో ఉన్నాడంట. వెంటనే అతను ఆశ్చర్యపోయాడంట. ఎందుకంటే ప్రభువారు ఏ సమయంలోనైతే, ఏ గడియలోనైతే వెళ్ళు నీ కొడుకు బ్రతికుంటాడు అని చెప్పాడో అదే సమయమునకు, అదే నిమిషమునకు, అదే గంటకు ఆ కొడుకు సజీవ లెక్కలో ఉన్నాడంట. హల్లెలూయా.
ఇతను ప్రభువారిని నువ్వు ఎల్లు అని చెప్పినప్పుడు ప్రభువారు చేయి పట్టుకొని బ్రతిమలాడలా, ప్రభువా రా అని బ్రతిమలాడలా, ప్రభువా నా నువ్వు వస్తేనే నా కొడుకు బ్రతకడు అని అడగడలా. తను విశ్వాసముతో ఆయన చెప్పిన మాటను హృదయాన్ని కత్తుకొని తిరిగి వెళ్ళాడంట. తిరిగి వెళ్తుండగానే, తన ప్రయాణంలో ఉండగానే, తన ఇల్లును చేరక మునిపే దేవుడు జవాబు తనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈ రోజు గనక విశ్వాసంతో అట్టి విశ్వాసంను కలిగి ఉన్నట్లయితే, ఎలాగైతే రోమన్ రోమన్ అఫీషియల్ గా విశ్వాసం ఉందో అట్టి విశ్వా విశ్వాసం గనక నువ్వు కలిగి ఉన్నట్లయితే, ప్రభు నాకు ఈ రోజు వాక్యం ద్వారా నాకు వాగ్దానం తెలియచేస్తున్నాడు, నా ప్రార్థనకి జవాబిస్తున్నాడు అని ప్రభు చెప్తున్నాడు కదా. ఈ రాత్రి ఆ విశ్వాసం గనక నీకు ఉన్నట్లయితే ఈ లైవ్ అయ్యే టైంకే, ఈ లైవ్ ముగిసే టైంకే నీ జీవితంలో అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమనే దేవుడు ప్రభువారు ఆ చనిపోతున్న కుమారుణ్ణి తాకలా, లేకపోతే అతని గృహాన్ని వెళ్ళ, లేకపోతే తన చెవులకు వినపడేలాగా మాటను సెలవివ్వలేదు. కానీ ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచే ప్రభువారు చెప్పారంట, వెళ్ళు నీ కొడుకు బ్రతుకుతాడని. వెంటనే ఆ కొడుకు సజీవ లెక్కలో ఉన్నాడంట. హల్లెలూయా. మీకు గనక అదే విశ్వాసం మీలో ఉన్నట్లయితే, దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన నాకు వాగ్దానాన్ని తెలియచేశాడు, ఆయన నన్ను కాపాడుతాడు, ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నా ప్రార్థనకి జవాబిస్తాడన్న విశ్వాసం ఈ రోజు నీకు ఉన్నట్లయితే, పిరికితనం అనే ఆత్మను నీలోంచి తీసివేసి, భయం అన్ని తీసివేసి, ధైర్యం అనే ఆత్మను నీలో నింపుకొని ఒక్క నిమిషం తలలు వంచి ప్రార్థిస్తారా? నేను మీ గురించి ప్రార్థ